హాయ్ చెప్పు.
Go.
Hi అన్ను నాని. చాక్లెట్ తింటున్నాం, చాక్లెట్ తింటున్నాం.
చాక్లెట్ తింటున్నాం.
నువ్వేం తింటున్నావు రాములు? నువ్వు కడుకొచ్చుకోపో, అన్న కడుకొచ్చుకో, నువ్వు కడుకొచ్చుకోపో పో.
ఆటో.
ఏం తింటారు? ఏం తింటుర్రా?
తిను దప్పున.
ఆ?
తిను దప్పున.
చూద్దాం చాక్లెట్, చూద్దాం చాక్లెట్ చూద్దాం.
అమ్మ, నీ చాక్లెట్.
గబ్బులు అయిపోయిందండి. నువ్వు చూద్దాం నీ చాక్లెట్.
చాక్లెట్ నువ్వు తినే.
నాకేమొద్దు కానీ నీ చాక్లెట్ చూద్దాం. చూద్దాం, పేరు చూద్దాం సార్, ఎంత మంచిగా కనిపిస్తుంది. Cadbury chocolate.
Cadbury chocolate సోబే.
చూపిస్తా, బాగుందా?
సోబే బాగుంది అని.
చూపిస్తా కానీ బాగుందా?
బాగుంది.
ఎవరు తెచ్చారు?
నువ్వు.
ఆ?
నువ్వు. అమ్మనా? తిను తిను.
ఎగ్గు తింటావా నాని? ఎగ్గు తింటావా? ఏమైంది ఇక్కడ?
నువ్వు తిన్నాక నేను తింటా.
చూద్దాం, ఇక్కడ చూద్దాం. అవి తిప్ప మంటలేసాయి.
తిను, నువ్వు కూడా తిను.
తిను. అట్లా గబ్బు లేపితే తీసుకుంటా నేను. దబ్బున తిను, తిని దబ్బుంది తిను.
పాప అయినాక నేను తింటా.
తిన, కరిగిపోతున్నాయి.
పాప తిన్నాక నేను తింటా.
తిని, కరిగిపోతుంది, తిను. నేను తీసుకుంటా చూడండి, గుంజుకుంటా. ఎవరు లాస్ట్ అయిపోతే అలా నేను గుంజుకుంటా. కొంచెమే నాకు బాగుందా?
చించి
హాయ్ చెప్పు, హాయ్ అను.
అదే చించి.
ఏమైంది ఇక్కడ?
నాకు నాకు.
చిన్న కొద్దిగానే ఏమైంది ఇక్కడ? ఆ? ఏమైందని?
లేరా. దెబ్బ తాకింది ఫ్రెండ్స్.
ఏం తిన్నావు మధ్యాహ్నం?
ఇందినా.
ఉం?
ఇందినా.
ఏం తిన్నావు? నీకే తెలియాలి.
చెప్పు చెప్పు చెప్పు, నువ్వే చెప్పు.
నాకు తెలియదు.
నువ్వు చెప్పు.
ఏం తిన్నావు?
చాక్లెట్ తింటాను.
ఆ?
ఏం తిన్నానంటే బువ్వ.
అన్నం తినొద్దు. అన్నం తింటే మంటలేస్తాయి నీకు.
తిను దబ్బునా, నువ్వు తినాక నేను తింటా.
చి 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 చి, గబ్బు లేపుకుంటుంది పిల్ల.
చి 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 చి. అప్ప తింటా. అది.
ఇంకేం నీకు అయిపోయినాయి, నేనే తింటా ఇంత.
తింటేనా?
నేను దాపెట్టుకున్నా.
మీ అమ్మని దాపెట్టుకున్నావు.
ఎవరు తెచ్చారు మరి?
మరి నేనే తింటావా? డాడీ వేసా నేనే.
డాడీ తేలే, నేను తెచ్చినది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని.
డాడీ ఏమని చెప్పినా వండుతానే.
తేలేడు, నేను తెచ్చిన.
నీ అమ్మ.
ఇస్తా కానీ తిను.
నీ అమ్మ డాడీ కొడతా.
తెచ్చిండేమో నాకు తెలియదు, నేనైతే అది తెచ్చిన. ఏమో తెచ్చడేం పట్టారా నాయన. ఏంటి చాక్లెటా? ఇస్తా ఇస్తా తిను. చాక్లెట్ బాగుందా? చాక్లెట్ తింటే కూడా ఏమన్నా అవుతుందేమో అడుగు. చాక్లెట్ తినొచ్చా తినొద్దా ఫ్రెండ్స్ అను. అయిపోయా, మళ్ళీ బయటికి తీయొద్దు. ఏడుకోతున్నావు అమ్ములు? బయటికి పోతున్నావా? ఎందుకు? అయిపోయింది, నువ్వు దబ్బు నోట్లు వేసుకో, అట్లా కావాలంట అసలు. అయిపోయింది పో. ఏ దెబ్బలు పడతాయి.
నువ్వైనాక మేము చాక్లెట్ తింటాం పో. అమ్మ పాప అయినాక మనం ఓమా.
చేతులు కడుక్కొచ్చుకోపో, ఇంకా చేతులు కడుక్కొచ్చుకోపండి గబ్బు.
అమ్మా, పాప అయినాక మనం చాక్లెట్ తిందాం.
సరే పో, చేతులు కడుక్కొచ్చుకోపరు పో. నువ్వు చేతులు కడుక్కోపో, కడుక్కోపో. నువ్వు చూడు చేతులు ఎంత గబ్బులు వేసినవి, చూపి నీ చేతులు చూపి. ఇంకా చాక్లెట్ అంతా రుద్దుకున్నావు. పో తుడుచు కడుక్కొచ్చుకోపో. మూతి చూడు, మూతి ఎట్లయిందో. బాయ్ బాయ్ చెప్పు.
Bye bye bye.
Bye. Okay bye. Chocolate Dairy Milk ఎంత రాని దీనికి? 100 రూపీస్ దీనికి.
100 rupees.
ఇంకా బాగుందా?
పేని పైసలు ఇచ్చింది.
మరి పెయిన్ పైసలు పెట్టి తెచ్చినాం.
ఇసంగులా అమ్మ చించి ఎలా చించి చించి అమ్మ.
చాలు కదా కదా,
చించి.
ఎక్కువ తినొద్దు, ఆ కుట్లకు నొప్పలేస్తుంది.
చించి ఏ చించడానికి వస్తలేదు.
చాలు.
ఇంకా
చించి.
ఇంత చాక్లెట్ తింటామా ఇప్పుడు?
చించి కొంచెమే.
ఏం?
కొంచెమే నేను
నాకు చించని అసలే చాకు దెబ్బకొస్తా. చాకు దెబ్బ, చాకు దెబ్బకొస్తా. Cadbury chocolate బాగుందా అమ్ములు? బాగుందా చాక్లెట్? కమ్మ ఉందా? బాగుంది. ఏ నేను కోస్తావు. సూపర్ ఉందా? సూపర్ ఉంది. ఫ్లయింగ్ కిసి. హాయ్ చెప్పు. హాయ్ హాయ్. నీ చాక్లెట్ చూద్దాం. బాగుందా? బాగుందా? బాగుంది, బాగుంది.